జాతీయ లోక్ అదాలత్లో భాగంగా శనివారం రాష్ట్రంలో ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది కేసులు పరిష్కారమయ్యాయి. యాభై మూడు పాయింట్ రెండు ఏడు కోట్ల పరిహారాన్ని కక్షిదారులకు అందించారు. వివిధ న్యాయస్థానాల్లో మూడు వందల డెబ్బై నాలుగు లోక్ అదాలత్ బెంచ్లను నిర్వహించారు. హైకోర్టులో జస్టిస్ కుంచం మహేశ్వరరావు, జస్టిస్ టీసీడీ శేఖర్ రెండు వందల పదిహేను కేసులు పరిష్కరించారు. మూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లను కక్షిదారులకు పరిహారంగా అందజేశారు. రాజధాని రైతులపై వైకాపా ప్రభుత్వం పెట్టిన కొన్ని కేసులను మంగళగిరి న్యాయస్థానం కొట్టేసింది. లోక్ అదాలత్లో ఇరుపక్షాలు రాజీకి రావడంతో న్యాయమూర్తి దాదాపు ఇరవైకి పైగా కేసులను పరిష్కరించారు. ఏ నేరం చేయకపోయినా గత ముఖ్యమంత్రి జగన్ తమను ఐదేళ్లు కోర్టుల చుట్టూ తిప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాకు పెట్టిన ఏ ఒక్క కేసు కూడా అన్ని కూడా అక్రమ కేసులు. కేవలం జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఒత్తిళ్ల వల్ల అప్పటి పోలీసు వ్యవస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తలొంగి ఆ ఒత్తిళ్ళు తలొగ్గి మా మీద వేసిన అక్రమ కేసులు అని చెప్పి జడ్జి గారికి నిర్ధారణ అయిన తర్వాత మా మీద ఉన్న కేసులన్నీ కూడా కొట్టివేయడం జరిగింది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రైతుల మీద కేసులు పెట్టి రెండు సంవత్సరాలు తిప్పాడు. మేము కూటమి ప్రభుత్వం ఇవాళ మమ్మల్ని విడుదల చేసినందుకు సంతోషిస్తున్నాం.
ఈ ఐదు సంవత్సరాల నుంచి అండి అసలు మానసికంగా మనుషులు కుంగిపోయి కొంతమంది ఆ మానసిక మనస్తాపంతో కూడా చచ్చిపోయారు. మేమేమో చిన్న కేసు ఇచ్చేస్తేనే మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పడేసి ఇప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై నుంచి తిప్పుతూనే ఉన్నారే. అతన్ని ప్రతి వాయిదాకి మేము హాజరవుతున్నాం.